వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది. నాకు ఒక రాజ్యసభ సీట్ వచ్చింది, నా భార్యకి టీటీడీ బోర్డు మెంబర్ వచ్చింది అనుకోవచ్చు. మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ అవమానించిన రోజు కూడా, పార్టీలో చేర్చుకోని రోజు కూడా మీరు ఆర్థిక బలవంతులే. జగన్మోహన్ అన్న గారే, మీరు అధికారంలో రాజ్యసభ సభ్యుడిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవులు అనుభవించి ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో పార్టీకి పనిచేసి పార్టీని మరొకసారి అధికారంలో తెచ్చుకునేదానికి మీరు కూడా భాగస్వాములు అవ్వకుండా పదవులన్నీ అనుభవించేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేయడంలో అర్థం ఏంటి ప్రభాకర్ అన్న? పెత్తందారీతనం చూపెడుతున్నావా ప్రభాకర్ అన్న? జగనన్న అంటూ ఉన్నారు, రాబోయే ఎన్నికలు పేదవాడికి పెత్తందారికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు, పేదవాళ్ల పక్షాన జగన్మోహన్ రెడ్డిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు అండగా అందలం ఎక్కించేందుకు బడుగుల పక్షాన బలహీనుల పక్షాన నిలబడుతున్నాను, ఇది పేదలకి పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్తున్నటువంటి టైంలో మీరు ఒక పెత్తందారీగా పార్టీకి రిజైన్ చేశారా ప్రభాకర్ అన్న? నిన్న ప్రభాకర్ అన్న గారు రాజీనామా చేశారు, ఓకే. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏందో నాకు అర్థం కావట్లేదు. సంబరాలు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు మీరు? ఆయన ఏమైనా మిమ్మల్ని పిలిచాడా, మీరు రండి నాకు బొకేలు ఇవ్వండి శాలువాలు కప్పండి అని? లేదు, ప్రభాకర్ అన్న గారైనా కూడా ఆలోచించాలి కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొని వచ్చి బొకేలు శాలువాలు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి మీరు ఎందుకు రాజీనామా చేశారో మీరు ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు తెలియపరచాలనుకోండి, ఎందుకనంటే జిల్లా పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత మీరు ఏ రోజు స్వయంగా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవని ఈ జిల్లా ప్రజలకు తెలుసు. మీకు ఆ పార్టీ పదవిని ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని హేళన చేసిన విషయం కూడా మీ మనస్సాక్షికి తెలుసు ప్రభాకర్ అన్న. ఈయన ఆర్థిక బలవంతుడు, వ్యాపారవేత్త, జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి ఎవరికి అందుబాటులో ఉండడు, ఇలాంటి ఆయనకి అధ్యక్ష పదవి ఇచ్చాడు అని పెదవి విరిచినటువంటి ప్రతిపక్ష నాయకుల చేత మీరు బొకేలు తీసుకోవడం చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంది ప్రభాకర్ అన్న. పెద్దలుగా మీరంటే మాకు ఎప్పటికీ గౌరవమే, కానీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అవమానించినటువంటి విషయాన్ని మీరు ఎన్నటికీ మర్చిపోరు అన్న విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఇదే రవిచంద్ర మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోవడానికి మీకు ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసేదానికి డేట్ కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వమంటే ఇచ్చిన విషయం మీకు గుర్తుంటుంది. కానీ మీరు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో జాయిన్ కాకుండా ఆ సభని పోస్ట్ పోన్ చేసిన విషయం కూడా, మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ అవమానించిన విషయం కూడా మీకు గుర్తుండే ఉంటుంది ప్రభాకర్ అన్న. మీరంటే నాకు చాలా గౌరవం ప్రభాకర్ అన్న. నాకే కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సామాన్య కార్యకర్త నుంచి జగనన్న వరకు మీరంటే చాలా గౌరవం ప్రభాకర్ అన్న.